Which he was appointed Lok Sabha elections on 31st March 2024, as announced by Telangana State Congress in charge. The state government issued orders appointing
Look at the impeccable discipline and synchronize. Let's cheer the outstanding.
March పాస్ట్లో వేదిక మీద ఆసీనులైనటువంటి అతిథులందరికీ కూడా ఒక గౌరవ వందనం చేస్తున్నారు. మరి ZPHS Ginwala పాఠశాల మార్చ్ పాస్ట్తో భిన్నత్వంలో ఏకత్వం కనిపిస్తుంది మనకి. మన భారతదేశం వివిధ భాషలు, వివిధ మతాలు, వివిధ వివిధ వాతావరణ పరిస్థితుల సందర్భంలో ఏంటంటే TSWRI TSW అతిథులందరికీ కూడా గౌరవ వందనం చేస్తున్నారు.
I invite ZPHS Naleshwar to step onto the marching track. Feel the energy and enthusiasm.
తర్వాత మార్చ్ పాస్ట్లో జెడ్పీహెచ్ఎస్ జన్నపల్లి పాఠశాల విద్యార్థి విద్యార్థులు చాలా క్రమశిక్షణగా గౌరవవందనం చేస్తున్నారు. అతిథులందరికీ కూడా స్వాగతం, గౌరవవందనం చేస్తున్నారు.
Now, joining them.
తర్వాత కేజీబీవీ నవీపేట్ పాఠశాల విద్యార్థులు.
Let the drum beat resound and the flags wave high as welcome the magnificent march past.
PM Shri KGBV Navipet పాఠశాల విద్యార్థిని విద్యార్థులు చాలా చక్కటి ప్రతిభతో, చాలా చక్కటి క్రమశిక్షణతో.
నవీపేట మండల పాఠశాలల క్రీడోత్సవాలకు విచ్చేసినటువంటి అతిథులందరికీ స్వాగతం. గౌరవనీయులు మాన్యులు మన ఎమ్మెల్యే గారు శ్రీ సుదర్శన్ రెడ్డి గారు, ప్రభుత్వ ముఖ్య సలహాదారు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. వారి కృషి వల్లనే గత 10 సంవత్సరాలుగా మా పాఠశాలలో కరెంట్ లేదు, ఫ్లోరింగ్ లేదు, తలుపులు లేవు, కిటికీలు లేవు. ఇటువంటి పరిస్థితుల్లో సార్ దగ్గరికి వెళ్ళి అభ్యర్థించినప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ కింద 6,75,000 రూపాయలు శాంక్షన్ చేసి ఒక 3 నెలల సమయం లోపట్నే మా పాఠశాల యొక్క రూపురేఖల్ని మొత్తం మార్చివేసినందుకు సార్కు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మీ స్ఫూర్తితోటి ఎస్ఎస్సిలో, 10thలో కూడా 100% ఉత్తీర్ణత సాధించి, అలాగే ట్రిపుల్ IT Basar లోపల 4 సీట్లు సాధించడం జరిగింది సార్. నాలెశ్వర్ అంటే మీకు అమితమైన ప్రేమ, అభిమానం. ఆ అభిమానంతో మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం సార్, మా పాఠశాలకు ఒక 2 అదనపు తరగతి గదులు, అలాగే భవిష్యత్తులో మన తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టబోతున్న విద్యా విధానంలో +1 +2కి ఏమాత్రం అవకాశం ఉన్న విశాలమైనటువంటి క్రీడా ప్రాంగణం ఉన్న మా స్కూల్కు మీరు అది మంజూరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాను సార్. ఈ క్రీడోత్సవాలను విజయవంతంగా చేయడానికి మాకు సహకరించినటువంటి మా జిల్లా విద్యాధికారి అశోక్ గారికి, ఎంఈఓ అశోక్ అన్న గారికి, మమ్మల్ని మొదటి నుంచి ప్రోత్సహిస్తున్నటువంటి మా కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు మోహన్ అన్న గారికి, మరియు ఈ బాధ్యతను నేను ఒక్కడిని కాదు నిర్వహించింది, మా గ్రామం, మా నాలెశ్వర్ గ్రామం అని గర్వంగా చెప్తున్నా. మా వీడీసీ పెద్ద మనుషులకు, మా వెన్నంటి ఉన్న మా యూత్లకు, మా తాజా మాజీ ప్రజాప్రతినిధులకు, మా నాలెశ్వర్ గ్రామంలోని ప్రభుత్వ, ప్రైవేటు ఉపాధ్యాయ ఉద్యోగ సోదరులకు, మా నాలెశ్వర్ తల్లిదండ్రులకు, మా నాలెశ్వర్ ప్రజలకు మరొక్కసారి ఆ నాలెశ్వర్ శివయ్య సాక్షిగా మీ అందరికీ మనస్ఫూర్తిగా
మరి పిల్లలందరూ మార్చ్ పాస్ట్ బాగానే చేశారు. ఎక్కువ గర్ల్స్ కనబడతా ఉన్నారు, ఆడపిల్లలు కనబడతా ఉన్నారు. మరి మగ పిల్లలకు రాకరా, మీరు ఇక టైం ఎక్కడ వస్తుందా? మరి నేర్చుకుంటలేరు, ఉంటే పెరుగుతున్నారు. చదువుకోవాలి, చదువుకుంటే భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళ కుటుంబం బాగుపడతారు, అంతేనా? కాబట్టి తప్పనిసరిగా మరి ఇంత మనం టీచర్లను పెట్టుకొని, ఉపాధ్యాయులను పెట్టుకొని, బిల్డింగ్లు కట్టుకొని దేని కొరకు? పుడుతున్న బిల్డింగ్లు కాదు కదా. మన పిల్లలు బాగా చదివించుకొని బాగా హుషారు కావాలి, ఉద్యోగం చేయాలి, ఏదైనా పని చేసేటట్టు ఉండాలి అన్న ఉద్దేశంతో చేస్తా ఉన్నాం. మరి దీనికి కూడా నాళేశ్వర్లో ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు బాగున్నాయి, 5వ తరగతి వరకు. ఆడికెళ్ళి మళ్ళీ ఎటువంటి పిల్లలు ఏర్పడతలేదు. 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా కేవలం సగం మంది ఉన్నారు, అంతేనా? ఇలా 260 ఉంటే పైకి రాగానే 140కి వచ్చారు. ఇది కరెక్ట్ కాదు. మేము మన టీచర్లను కూడా అభినందిస్తా ఉన్నాం. మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కేసీఆర్ చేసిన దుర్మార్గం వల్లకు కనీసం ఎడ్యుకేషన్ లో కూడా ఎక్కడైనా వీళ్ళకి బాగా చెప్పండి, బాగా చేయండి అని ఎవరైనా అడిగిన వాళ్ళు ఉన్నారో దానికి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి స్కూల్స్ కట్టుకుంటాం. ఇక్కడ కూడా మేమందరం టీచర్లకు చెప్పాం, మా పిల్లలు మీ పిల్లలు అనుకోండి బాబు అని మీకు దండం పెట్టి చెప్తున్నాం రా బాబు, కొంచెం చదువు చెప్పున్నాడు. ఇప్పుడు చెప్తా ఉన్నారు. మీరు కూడా గ్రామాలలో వాళ్ళకు ఒక రెస్పెక్ట్ ఇవ్వండి, ఉపాధ్యాయులుగా చూడండి. ఎవరైనా తప్పు చేస్తే అడుగుతూ తప్పు లేదు కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు గ్రామాలలో. ఏమంటున్నా? కానీ ఈడ చదువుకున్న పిల్లలు 10th నలుగురు అయిపోయింది కదా, నలుగురికి ఐఐటి, నలుగురికి ఐఐటీలు వచ్చింది. అంటే చదువు మంచిగా ఉన్నట్ట కాదా? ఉన్నట్ట? వాళ్ళకు కూడా ఇక్కడ కానీ బిలోలో కానీ మన నవ్వుపేటలో ఏం లేదు. నవ్వుపేటలో అందరూ పెద్దలు చెప్తారు కదా, నవ్వుపేటలో అందరు లీడర్లే, అడిగేటోళ్ళు లేరు, చెప్పేటోళ్ళు లేరు. మేము ఆ సబ్జెక్టు మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, లేకుంటే పిల్లలకు మంచి చదవకుంటే కొన్ని డిమాండ్ చేసి స్కూల్కి తీసేయండి. వాడు ఒక్కరు చేయబట్టి కేసీఆర్ బాకీలకు అడ్డీలకు అందరికీ పోయినా ఇప్పటిదాకా అవి కంటిన్యూ ఉంటుంది. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అవన్నీ నేను కూడా చూస్తున్నా. ఈ ఫీజులు కానీ భోజనం పెట్టిన వాళ్ళకు కానీ ఇవన్నీ ఇప్పుడు పైసలు ఇస్తున్నాం. ఒకటి ఒకటి లైన్లో పడతాయి. ఇవి లైన్లో లేవేమో అనుకుంటాను. ఊళ్ళు బాగా చేయండి, వ్యవసాయం బాగా చేయండి, పంటలు మార్పిడి చేయండి. ఈ ఊరికే దందాలు వేస్తే రోగాలు వస్తాయని నాకంటే మీకు కూడా తెలుసు. మేము అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా పంపుతాం.
తప్పనిసరిగా ఈడ మీరు సిక్స్త్ నుంచి మళ్ళీ అది కూడా పెంచ పెంచ పెంచండి. ఆ టీచర్ ఎవరు, హెడ్ మాస్టర్ లేడీ, నేను సెలవు చెప్పిన అంటే మరి మా పిల్లలకు ఎవరికైనా బోధనలో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉన్నది. మన పిల్లలకు ఢిల్లీకి వెళ్ళి వచ్చారు. సైన్స్ ఎట్లా నేర్పాలి, మనకు రైతులకు ఎట్లా ఉపయోగపడాలి, చదువు ఎట్లా నేర్పాలి, ఇవన్నింటి మీద మీటింగ్ ఉంది కాబట్టి కలెక్టర్ వాళ్ళందరూ ఉన్నారు. లేట్ అయితే లేకుంటే ఇంకా కొంతసేపు ఉంటుంటే కానీ తప్పనిసరిగా మీరందరూ టీచర్లకు సహకరించండి. టీచర్లు బాగా చదువుకున్న తర్వాత, చెప్పిన తర్వాత విద్యార్థులు కూడా ఎడ్యుకేషన్ మీద దృష్టి పెట్టండి. వినబడుతున్నదా? చేతులు చేతులు వినబడుతున్నదా? నేను ఏమన్నా ఎడ్యుకేషన్ మీద, చదువు మీద దృష్టి పెట్టమన్నానా? ఆడోళ్ళు అయితే అంటారు మగ. మీరు ఇప్పటి నుంచి 10th వరకు పునాది బాగా చదివితే దాని మీద ఏదైనా కట్టుకోవచ్చు. బునాది బాగుంటే ఏదైనా చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి మీరు చెప్తారు, మీరు బాగా చదవాలని చెప్తారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, గ్రామస్తులకు కానీ టీచర్లకు కానీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.